హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో అయితే కోమటిగుంట గ్రామంలో వేంచేసి ఉన్న మహంకాళమ్మ వెంకమ్మ వాళ్ళ జాతర అండి. అదే మా ఊరి జాతర. మీరు మన ఛానల్లో చూసినట్టయితే ఈ మధ్య కాలంలోనే మా ఊరి గుడి అయితే కట్టారని చెప్పి గుడి కట్టినప్పుడు విశేషాలన్నిటితో కలిపి అయితే ఒక వీడియో నేను అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ పేజ్లో అది కూడా ఒకసారి చెక్ చేయండి. ముందుగా అయితే మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంతవరకు కూడా అమ్మవారి జాతర మహోత్సవాన్ని లక్షవారం నిర్వహించేవారండి. బాబా భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల ఏంటంటే లక్షవారం చాలామంది నాన్ వెజ్ అయితే తినట్లేదు. అందుకని చెప్పి ఈ జాతరని ఆదివారానికి మార్చాలని చెప్పి గ్రామ కమిటీ పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగిందండి. గుడి నిర్మాణం పూర్తయిన తర్వాత అమ్మవారి జాతరని ఆదివారం నిర్వహించడం జరుగుతుంది. మేమైతే ముందు రోజు అంటే మేము భీమవరంలో ఉంటాం కదండి, కోమటిగుంట మేము శనివారం వెళ్ళాము. శనివారం మేము వెళ్ళేసరికి ఇదిగోండి మా దీపు, భాను అందరూ కూడా ఇంటి దగ్గర ఉన్నారనమాట. మా కుయిలి అయితే ఇంకా ఇంటి దగ్గర నుంచి అస్తమాను గుడి దగ్గరికి అటు ఇటు తిరుగుతూనే ఉంది. రేపొద్దున జాతర కాబట్టి ఈరోజే గుడి అంతా కూడా చక్కగా అందంగా అలంకరించారండి. రంగురంగుల లైట్స్తో దూరం నుంచి కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మీరు చూసినట్టయితే గుడి ముందు ముగ్గులు కూడా చాలా బాగా వేశారండి. నేను ఇంతకుముందు వీడియోస్లో మా ఊరికి సంబంధించి ఆ దుర్గమ్మ వారి గుడికి కానీ మన అమ్మవారి గుడికి కానీ సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడైతే నేనైతే మీకు చూపించాను కదండి. ఈ గ్రామంలో భక్తులు గుడిని ఎప్పుడు కూడా అందంగా అలంకరిస్తూ ఉంటారు. చూడండి, చక్కగా పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. పసుపు కుంకాలతో చాలా బాగా అలంకరించారు. ఇలా పెద్ద పెద్ద రంగవల్లులతో ఎప్పుడూ గుడిని అందంగా ఉంచుతారండి. కాకపోతే రేపొద్దున భక్తులందరూ కూడా వచ్చిన తర్వాత ఇవన్నీ తొక్కేస్తారు. కానీ కష్టపడి మాత్రం ముందుగా అంతా అలంకరిస్తారు. ఇదిగోండి మా గ్రామ దేవతల దర్శనం మీరు కూడా చేసుకోండి. రేపొద్దున్నైతే భక్తులతో ఫుల్ బిజీగా ఉంటుందన్నమాట. అందుకని నేను ముందు రోజే అమ్మవార్లు ఇద్దరిని కూడా ఇలా వీడియో తీశాను. గుడి నిర్మాణం పూర్తయిన తర్వాత అమ్మవార్లు ఇద్దరు చాలా అందంగా ఉన్నారు. ఇద్దరికి కూడా ఒకే రకమైన చీరలు కట్టారు. అలాగే ఎదురుగా పోతురాజు అంటారు కదండి, అవి కూడా అమ్మవార్లు ఇద్దరి కోసం రెండు పోతురాజులకు సంబంధించిన స్తూపాలు అయితే వేశారనమాట. అక్కడ కూడా చాలా బాగా ముగ్గులు వేశారు. ఇదిగోండి పానీపూరి, చాట్, జ్యూసెస్. యాక్చువల్గా అయితే మా ఊళ్ళో ఇవైతే పెట్టరండి, ఎందుకంటే పల్లెటూరు కదా. వీటికి సంబంధించి ఏమన్నా తినాలి ఇలాంటి స్నాక్ ఐటమ్ అంతా కూడా సీసల వరకు వెళ్ళాలి, లేదంటే కాళ్ళు అలా వెళ్తారనమాట. ఇక్కడ బళ్ళు పెట్టారు కదా, బళ్ళు పెట్టిన తర్వాత మేము ఆగడం ఎందుకని చెప్పి మా వాళ్ళైతే చాట్ తీసుకున్నారు. మా కుయిలి కూడా తింటదంట, దాని నోట్లో కొంచెం కొంచెం పెట్టమని చెప్పింది. పెట్టాను, నోరు మండి ఏడ్చిందనమాట. ఇంతకీ గుడి అలాగే ఇప్పుడు ఈ పెట్టిన చాట్ బండి అంతా కూడా మా ఇంటికి చాలా దగ్గరగా ఉంటుంది. మా ఇంటి దగ్గర నుంచి చూస్తే అమ్మవారి గుడి అయితే ఇలా కనిపిస్తుందండి. పైనుంచి కరెక్ట్గా ఎదురుగా దుర్గమ్మవారి గుడి, అక్కడి నుంచి చూస్తే మహంకాళి అమ్మవారి గుడి కనిపిస్తుంది అనమాట మనకి. అందుకోసం అంటే మా ఇంటి పైనుంచి వీడియో అయితే తీసానమాట, ఎంత దగ్గరలో మనకి అమ్మవారి గుడి కనిపిస్తుంది అని చెప్పి. చూసారా, ఇక్కడి నుంచి అమ్మవారు కూడా కనిపిస్తున్నారు. తర్వాత పూరిగుడి అంటారు కదండి, అంటే జాతర మొదలయ్యే ముందు అమ్మవారి గరగలు తీసుకెళ్ళి నడివీధిలో ఇలాగ తాటాకులతో గుడిసెలా వేసి అమ్మవారి గరగలు పెట్టి అఖండం పెడతారు. ముందుగా అందరు ఇక్కడ దర్శనం చేసుకున్నాక అమ్మవారి దగ్గరికి దర్శనానికి వెళ్తారు. ఇదిగోండి మా శ్రీవారు కుయిలి ఇద్దరు పూరిగుడి దగ్గర అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారు. ఈ పూరి గుడిసెని అమ్మవారి పుట్టింటిగా చెప్తారనమాట. ఇక్కడ అమ్మవారిని తీసుకొచ్చి పెడతారు. రాత్రంతా కూడా అండి ఇక్కడ జాతర చేస్తారు. అంటే జాతర ముందు రోజు మధ్యాహ్నం నుంచి కూడా గరగల వాళ్ళు జాతర నిర్వహిస్తూ ఉంటారనమాట. ముందు పూరిగుడి దగ్గర గరగల వారి నృత్యాన్ని మీరు కూడా చూడండి. ముందుగా అమ్మవారి పూడిగుడి దగ్గర చాలాసేపు ఇలాగా గరగలవారి నృత్యాలు చేస్తారు. కనికట్టు అని చెప్పి చాలా రకరకాల విన్యాసాలన్నీ చేస్తూ ఉంటారండి. తర్వాత రామాలయం వీధిలో కూడా చేసిన తర్వాత మొత్తం గ్రామం అంతా తిరిగి గ్రామోత్సవం అయితే నిర్వహిస్తారు. ఈ గ్రామోత్సవం అంతా కూడా అయిపోయిన అనంతరం అమ్మవారి గుడి దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ కూడా గరగల వాళ్ళు డ్యాన్సులతో అమ్మవారికి జాతర అయితే చేస్తారు. ఇదివరకు అయితే అండి ఇలా నడివీధిలో మొత్తం జాతర అంతా కూడా చేసేసిన తర్వాత తెల్లవారుజామున ప్రతి ఒక్కళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళు ఇచ్చే బియ్యము, అమ్మవారికి ఇచ్చే సమర్పించే ప్రసాదాలు అయితే తీసుకునేవారట. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే అందరిళ్ళకి ఆ టైంకి వెళ్ళలేదంటండి. తర్వాత రోజు ఉదయమే తీసుకోవచ్చు అని చెప్పి ఈ సంవత్సరం అయితే ఆ ప్రతి ఇంటికి వెళ్ళలేదు. చూడండి, ఇప్పుడు నడివీధిలో చేసిన తర్వాత మన ఇంటి ముందు నుంచే గుడికి వెళ్తారనమాట. వీళ్ళంతా కూడా ఇప్పుడు డప్పులు వాయిద్యాలు చేసుకుంటూ సాంబ్రాణి ధూపంతో అమ్మవారి గుడికైతే వెళ్తున్నారు. అక్కడ అమ్మవారి గుడిలో కూడా ఆ జాతర కార్యక్రమం నిర్వహిస్తారు.
ఇలా రాత్రంతా గ్రామోత్సవం జరిగిన తర్వాత ఉదయాన్నే అమ్మవారికి దర్శనానికి అయితే భక్తులు వస్తూ ఉంటారండి. ఉదయాన్నే అమ్మవారికి మనం మొక్కుబడులు ఉంటాయి కదండి, మేకలు, కోళ్ళు ఇలాగా ఎవరైనా మొక్కుకున్న వాళ్ళైతే అవన్నీ తీసుకుని నైవేద్యం వండుకొని అమ్మవారికి చీర, గాజులు అన్నీ తీసుకుని గుడికైతే పొద్దు పొద్దున్నే బయలుదేరి వచ్చేస్తారు. ఇలా డప్పులు మోగించుకుంటూ ఎవరైతే మొక్కుబడి చెల్లించుకుంటున్నారో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అమ్మవారి గుడికి వస్తారండి. వచ్చేటప్పుడు అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, అరటిపళ్ళు గెలలు, మనం ఏదైతే మొక్కుబడి మొక్కున్నామో మేకపోతు అయితే మేకపోతు, కోళ్ళు, అలాగే అమ్మవారికి సలివిడి, వడపప్పు, నైవేద్యం అన్నీ వండి తీసుకొస్తారు. ముందుగా ఇక్కడ దీపారాధన చేసిన తర్వాత అమ్మవారి గుడి దగ్గర లోపల చేస్తూ ఉంటారు. అత్తయ్య గారు చెప్పారు, పొద్దునుంచి ఇంకా గుడి అయితే ఖాళీ ఉండదమ్మా, మనం పొద్దున్నే వెళ్ళిపోదామంటే ముందు అత్తయ్య గారు, నేను, శ్రీకరు, మా వారు మొత్తం నలుగురం కలిసి అయితే ముందు గుడికి వచ్చేసామండి. గుడికి వచ్చిన తర్వాత అత్తయ్య కూడా ఉదయాన్నే అన్నీ రెడీ చేసేసారు. మనం ముందు గుడికి వెళ్ళి అమ్మవారికి అక్కడ నైవేద్యం పెట్టేసి వచ్చేద్దామమ్మా అన్నారనమాట. అందుకని చెప్పి ఫస్ట్ అయితే బయలుదేరిపోయామండి. ముందు ఇక్కడ పోతురాజు దగ్గర దీపం పెడతారు. దీపం పెట్టి ఇక్కడ చలివిడి, వడపప్పు, పానకం అన్నీ వేసేసిన తర్వాత గుడి లోపలికి అయితే వెళ్తారనమాట. ఇదిగోండి ఇక్కడ మొత్తం దీపం పెట్టేసిన తర్వాత ఫస్ట్ ఇక్కడ దండం పెట్టుకొని తర్వాత గుడి లోపలికి వెళ్తాం. నేను కూడా ఈసారి అమ్మవారి కోసం అని చెప్పి చీరలు తీసుకున్నానండి. మా అత్తయ్య గారు, మా తోటికోళ్ళు ఇద్దరు కూడా మహంకాళ అమ్మవారికి, వెంకమ్మ వారికి రోజు ఉదయమే దీపం పెట్టి సేవ చేసుకుంటూ ఉంటారండి. అత్తయ్య అయితే రోజు పెడతారు కాబట్టి మొత్తం గుడి లోపల అన్నీ కూడా ఆవిడికి బాగా తెలుసు అనమాట. ఇక్కడ మొత్తం పెట్టేసిన తర్వాత ధూపం వేసేసిన తర్వాత ముందైతే అమ్మవారికి చీరలు వేసేద్దాం మనం. అంటే జాతర కదండి, ఎక్కువ మంది వస్తూ ఉంటారనమాట. అందరికీ కూడా అవకాశం కల్పించాలి కాబట్టి ముందుగా ఇలా లోపలికి వెళ్ళి అమ్మవార్లకైతే దండం పెట్టేసుకున్న తర్వాత చీరలు తీసి మడతలు ఇప్పి ఇవ్వమ్మా, నేను అమ్మవార్లకైతే వేసేస్తానన్నారు. అంటే అత్తయ్యకి రోజు అలవాటు కాబట్టి అలాగా మొత్తం చీరలు అవి పైన వేస్తారని తెలుసు కాబట్టి అన్నీ అయితే అత్తయ్య గారు చీరలు అవి వేసేసారండి. చీరలు వేసిన తర్వాత గాజులు కూడా అమ్మవార్లకి వేసేసారు. అదే మామూలుగా మనకి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారికి చీర సమర్పించామనుకోండి, అది అలా అక్కడ పెట్టేస్తారు. కాకపోతే ఏంటంటే మన గ్రామం చిన్నది, అందరూ కూడా తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి ఇలా అమ్మవార్లకి తీసుకెళ్ళినవన్నీ కూడా స్వయంగా మనం చేతులతో వేసుకోవచ్చు. అలాగే అక్కడ పూజ కూడా అమ్మవారి దగ్గర చేసుకోవచ్చు. లోపల అమ్మవారి పూజ అయిపోయి నైవేద్యం పెట్టేసి చీరది సమర్పించిన తర్వాత కొబ్బరికాయ కొట్టడానికి అయితే మళ్ళీ బయటకు వచ్చి ఇక్కడ దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసి లోపలికి తీసుకువెళ్తారండి. ఇక్కడైతే అమ్మవారి దగ్గర రజకులకి అప్పచెప్పేస్తారనమాట మొత్తం. అక్కడ రోజు వచ్చిన వాళ్ళందరినీ చూసుకొని ఆ చీరలు తీసుకొచ్చిన వాళ్ళు ఎవరెవరు తీసుకొచ్చారో వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళి ఇక్కడ ప్రసాదం పెట్టడానికి అన్నిటికి కూడా ఎప్పుడు వాళ్ళే చూసుకుంటారనమాట. తర్వాత అమ్మవారి దగ్గర కుంభమది వేస్తారండి. దానికి సంబంధించి అంతా కూడా వాళ్ళే దగ్గరుండి చూసుకుంటారు. ఇదిగోండి, ఇప్పుడు మేము వచ్చినప్పుడే మొక్కుబడి చెల్లించుకోవడానికి వచ్చారు కదండి, వాళ్ళు కూడా అమ్మవారికి చీరలు తీసుకొచ్చారనమాట. వాళ్ళు కూడా మడత పెట్టి అమ్మవారికి స్వయంగా వారి చేతులతో వాళ్ళే సమర్పించుకుంటున్నారు. కొబ్బరికాయ అది కూడా కొట్టేసి తీసుకొచ్చిన తర్వాత అత్తయ్య అయితే నైవేద్యం బూరెలు అవి వండి తీసుకొచ్చారు కదండి, అవన్నీ కూడా పెట్టి కొబ్బరికాయ అది పెట్టి అక్కడ అమ్మవారికి హారతి ఇచ్చేసి నైవేద్యం అయితే అత్తయ్య చెప్పేస్తున్నారు అనమాట. అంటే ఇంకా గుళ్ళో ప్రతి విషయం వీళ్ళకి రోజు చేసే విధానమే కాబట్టి అత్తయ్యకైతే అన్నీ తెలుసు అనమాట. తర్వాత వాళ్ళు కూడా అమ్మవారికి అన్ని పూజలు చేసేసుకుంటున్నారండి. ఇలాగా మనం పొద్దున్నే వెళ్ళాం కాబట్టి ఖాళీగా ఉంది కాబట్టి చేసుకోవచ్చు. ఇంకా జనం వచ్చే కొలది తొందరగా రండమ్మా రండమ్మా అంటూ ఉంటారు. కాసేపటికైతే ఇంకా జనం ఎక్కువైపోయారు అనుకోండి, ఇంకా లోపలికైతే ఎవరిని వెళ్ళనివ్వరు అనమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా బయట నుంచి దండం పెట్టేసుకుని వెళ్తారు. ఈ రోజైతే పొద్దున్నుంచి సాయంత్రం వరకు డప్పులు మోగిస్తూ మొక్కుబడులు చెల్లించడానికి అమ్మవారి మేకపోతులు అయితే వెళ్తూనే ఉంటాయి. వీళ్ళంతా పొద్దున్నే ఎందుకు వచ్చేస్తారంటే అండి, ఇక్కడ సమర్పణ అంటే బలి సమర్పణ అయిపోయిన తర్వాత మనం ఇంటి దగ్గర వంట చేసి మళ్ళీ చుట్టాలు వాళ్ళని జాతరకు పిలుస్తూ ఉంటారు కదండి, వాళ్ళంతా కూడా వస్తారు కాబట్టి తొందరగానే చేసేస్తారనమాట. ఇలా అమ్మవారికి తీసుకొచ్చి చూపించేసిన తర్వాత పక్కన వేరే స్థలం ఉంటుందండి, అక్కడైతే వేయడం జరుగుతుంది అనమాట వేటని. ఇక్కడైతే జస్ట్ అమ్మవారికి ప్రదక్షిణ చేయించేసి గుడి చుట్టూ అలా తిప్పేస్తూ ఉంటారు. ఇదిగోండి ఇంకొక ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే అలాగా వస్తూనే ఉంటారు. డప్పుల వాళ్ళు ముందు ఇంటి దగ్గర నుంచి బయలుదేరతారండి. ఇంటి దగ్గర నుంచి నడివీధిలో అమ్మవారి పూరి గుడిసె ఉంటుంది కదండి, అక్కడి వరకు వెళ్తారు. అక్కడికి కూడా అమ్మవారికి ఇవన్నీ చూపించేసి అక్కడ కూడా అక్షంతలన్నీ వేసి పూజ చేసిన తర్వాత ఈ గుడికి వస్తారు. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటారు. చూసారు కదండి రాత్రంతా జాతర ఎలా జరుగుతుంది, మళ్ళీ ఉదయం ఏం జరుగుతుందో అయితే ఈ వీడియో చూసారు. నెక్స్ట్ వీడియోలో అయితే తర్వాత మధ్యాహ్నం నుంచి జరిగే జాతర, అలాగే పూరిగుడిసె దగ్గర నుంచి అమ్మవారు మళ్ళీ గుడికి వెళ్ళే వరకు విశేషాలన్నీ రేపటి వీడియోలో. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందని కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching.